నమస్తే అండి, welcome to our channel. మనతో ఈరోజు సినీ క్రిటిక్ Dasari Vignan గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, రీసెంట్గా జరిగిన భైరవం ప్రీ రిలీజ్ ఈవెంట్లో manchu manoj ఎవరిని ఎవరిని అంటే చాలా మంది ఏం చెప్తున్నారంటే డైరెక్ట్గా వాళ్ళ అన్నయ్యని టార్గెట్ చేసి శివయ్య అని అన్నాడు అంటున్నారు. నిజంగా అదే జరిగిందా? అసలు అక్కడ ఏం జరిగింది?
మా సి భైరవం అనే దానికి సంబంధించిన ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్, ఓకేనా? భైరవం అనే సినిమా థర్టీకి రిలీజ్ అవుతుంది కాబట్టి దానికి సంబంధించి ప్రమోషనల్గా ఆ సినిమాని ప్రమోట్ చేసుకోవడానికి మాత్రమే అరేంజ్ చేసినటువంటి ఒక ఈవెంట్. నెక్స్ట్, ఆ సినిమా ఒక ప్రొడ్యూసర్ యాభై కోట్లు పెట్టాడు, తనకి చాలా ఇంపార్టెంట్, ఒక డైరెక్టర్కి చాలా ఇంపార్టెంట్. ముగ్గురు హీరోలు ఉన్నారు, ముగ్గురికి చాలా ఇంపార్టెంట్. దాంట్లో bellamkonada srinivas ఉన్నాడు, nara rohith ఉన్నాడు, manchu manoj కూడా ఉన్నాడు. అండ్ now అప్పుడెప్పుడో శంభో శివ శంభో సినిమా తర్వాత ముగ్గురు హీరోలు కలిసి చేసినటువంటి ఒక మంచి సినిమా. అండ్ ముగ్గురు హీరోలు కూడా మంచి కంబ్యాక్ అవ్వాలి. ఇది ఎందుకు అంటే నైన్ ఇయర్స్ గ్యాప్ వచ్చింది ఈ అబ్బాయికి. After long back Nara Rohit గారు, after long back even Bellamkonda Srinivas అయినా సరే, ఆఫ్టర్ లాంగ్ బ్యాక్ అని ఎందుకు అంటున్నాను అంటే ఈ అబ్బాయి కూడా అంటే ఒక మంచి హిట్ కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాడు. ఇకపోతే దీన్ని ట్రైలర్ లాంచ్ ఈవెంట్ లాగా చూసుకున్నా ఆ ట్రైలర్ని రిలీజ్ చేస్తే అద్భుతంగా ఉంది. ముగ్గురికి ముగ్గురు బాగా పర్ఫామ్ చేశారు. బెల్లంకొండ శ్రీనివాస్ అయితే చించేశాడు, తన ఆ పర్ఫార్మెన్స్ ఎప్పుడూ చూడలా. Seriously he has done career biggest అంటే బెస్ట్ పర్ఫార్మెన్స్. నెక్స్ట్ ఆ తర్వాత ఇక చూస్తే అర్థమైపోయింది, ఓకే అదేదో వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి నిధులు ఉన్నాయి, నిధుల మీద విలన్లకి కన్నుబడుద్ది, వీళ్ళు దాన్ని కాపాడుకున్నారు ఊరి కోసం, ఊరి బాగు కోసం. ఇట్లా ఒక సినిమా. యాక్షన్ ఎపిసోడ్స్ చాలా బాగున్నాయి. ఇప్పుడు ఎంత మాట్లాడుకుంటున్నాం మనం భైరవం గురించి, ఎందుకు వాళ్ళ ప్రీ రిలీజ్ ఈవెంట్ పెట్టింది అందుకే, అండ్ ఆ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ చేసింది అందుకే, ఆ హీరోలు పెట్టిన ఎఫర్ట్స్ని మనకు పరిచయం చేయడానికి పెట్టుకున్నటువంటి ఈవెంట్ కూడా అందుకే.
అవును,
కాబట్టి మనం భైరవం గురించి మాట్లాడుకుంటున్నాం. ఈవెన్ ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఎవరన్నా అక్కడ మైకులు పట్టుకుని వెళ్ళినా భైరవం అనుకుని వెళ్తారు. ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగినా భైరవం ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్తున్నాం అని చెప్తారు. ఇంతవరకు భైరవం నా అందరూ మాట్లాడారు, బాగానే ఉంది. మంచు మనోజ్కి మైకులు ఇచ్చారు. అంటే మొహం మీదకి మైక్ వస్తే మూతి అష్టవంకర్లు తిరిగిందని ఒక కొత్త సామెత, ఇది నేనే కనిపెట్టా, బాగుందా?
ఓకే, బాగుంది.
నెక్స్ట్ ఇక్కడ ఏం జరిగింది, అందరికీ చూపించినట్టు ఏవీ లేసారు. ఈయన కూడా ఏవి చూశాడు, బోరు బోరున ఏడ్చేశారు, మొహం అంతా ఎర్రగా అయిపోయింది.
అవును అవును
సరే బాగానే ఉంది, ఎందుకయ్యా బాబు ఏడ్చావంటే, అయ్యో నన్ను ఇంకా ఇంతగా అభిమానిస్తున్నారా అన్న. ఓ అభిమానిస్తున్నారు. అప్పుడెప్పుడో తొమ్మిదేళ్ళు బ్యాక్ నారా రోహితే నా ఒక్కడు మిగిలాడు సినిమాకి వాయిస్ ఓవర్ ఇచ్చాడు, ఇప్పుడు మళ్ళీ ఈయనతోనే నటిస్తున్నాను, ఒక ముగింపు ఆయనతోనే మరో ప్రారంభం ఆయనతోనే అన్న బాగుంది. బెల్లంకొండ శ్రీనివాస్ బెల్లంకొండ శ్రీనివాస్ నువ్వు కూడా నాతో చాలా బాగా నటించావు, నేను ఉబ్బి తబ్బిబైపోయాను నీ నటనకి అన్నాడు, బాగుంది.
డైరెక్టర్ గారు డైరెక్టర్ గారు మీ కాలుగడగా నెత్తించాలా కాలుగడగా నెత్తించాలా, నాకు చాలా మంచి అవకాశం ఇచ్చావన్నావు, చాలా బాగుంది. ప్రొడ్యూసర్ గారు మీరు ఎవరినైనా పెట్టుకోవచ్చు యాభై కోట్లు ఖర్చు పెట్టి, బట్ నన్నే ఎతికి వెతికి వెతికి ఏ manchu manoj ఎక్కడున్నావు అని తీసుకొచ్చారు కాబట్టి కృతజ్ఞుణ్ణి, బాగుంది, ఓకే. సో నీకు తెలుసు ఒక డైరెక్టర్కి ఈ సినిమా చాలా ఇంపార్టెంట్, నీకు తెలుసు నీ తర్వాత ఇద్దరు హీరోలు ఉన్నారు, నీకు తెలుసు ఒక ప్రొడ్యూసర్ యాభై కోట్లు పెట్టాడు. ఇప్పుడు ఈవెంట్ అందరికీ కూడా భైరవంకి సంబంధించి అవసరం. Then ఇంతవరకు బాగా వచ్చింది కదా, శివయ్య ఎందుకు వచ్చాడమ్మా మధ్యలో? భైరవం వారాహి దేవుడే, మరి మరి నీకెక్కడ కనిపించాడు? నీకు అక్కడ ఏమైనా నీకోసం శివయ్య కూడా కిందికి దిగొచ్చి భైరవం బాగా చేసావన్నాడేమో, లేదా నీ పక్కకు వచ్చాడేమో, నిన్ను ఎత్తుకున్నాడా? శివయ్య ఎందుకు వచ్చింది టాపిక్? శివయ్య అంటే శివుడు రాడు. పోనీ శివుడికి సంబంధించి సినిమా ఇప్పుడు ఇది ఆ, తండేలైనా నువ్వు మాట్లాడడానికి అర్హత ఉంది నీకు, ఎందుకు? తండేలో శివుడే కదా, అర్ధనారీ రూపం.
ఉమ్.
ఇంకేమున్నాయి శివుడికి సంబంధించిన సినిమాలు?
చాలా ఉన్నాయి శివుడి.
ఆ పోనీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో వచ్చినాయి.
ఉమ్.
నువ్వు నిజంగా ఆ బ్యాక్ డ్రాప్ లో తీసుకుంటే శివుడి గురించి మాట్లాడుకోవచ్చు, లేదా శివాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అనేది కూడా చెప్పుకోవచ్చు. శివయ్య అంటే శివుడు రాడు, ఎందుకు ఆ వెకిలి చేష్టలు ఎందుకు?
కావాలని టార్గెట్ చేసినట్టు.
ఇప్పుడు భైరవం కాస్త టర్న్ అయిపోయి manchu manoj ఏదో అన్నాడట, manchu manoj ఏదో అన్నాడట. అసలు manchu manoj ఎందుకు ఏడ్చాడట? ఇది సంగతి. ఇప్పుడు వెనకాల ఏడుపు పెడబొబ్బ అనే ఒక టైటిల్ పెట్టుకొని నువ్వు కూర్చున్నావు అనుకో, నీ పర్సనల్ ఇష్యూస్ అన్ని మాట్లాడుకో. అండ్ అక్కడితో ఆగకుండా మీకు తెలుసు ఏం జరిగిందో, నన్ను మొత్తం నా బట్టలన్నీ తీసుకెళ్లి రోడ్డు మీద వేశారు, నా కూతురు బట్టలు తీసుకెళ్లి రోడ్డు మీద వేశారు. నీ బట్టలు నువ్వు ఎవరితోనో ఎక్కడో గొడవ పడ్డ వచ్చావు, అవునా? వాళ్ళు ఏం చేశారు, నిన్ను తన్ని తరిమేశారు, నీ బట్టలు తీసి రోడ్డు మీద పడేశారు. అది సిచ్యువేషన్ నువ్వు ఇక్కడ చెప్పావు. మాకెందుకు? ఇక్కడ మేమందరం వచ్చింది భైరవాన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి. Why event track ఎందుకు మారుస్తున్నావు నువ్వు? అవసరం ఏంటి? సంబంధం లేదు కదా. ఇప్పుడు చూడు, ఆ ప్రొడ్యూసర్ యాభై కోట్లు పెట్టాడు, నన్నే పెట్టుకున్నాడు, నాకు చాలా గర్వంగా ఉంది అనుకున్నాడు, ఎవరినైనా పెట్టుకోవచ్చు అని. ఇప్పుడు అనిపిస్తుంది, అప్పుడు నిజమే ఎవరినైనా పెట్టుకోవచ్చు, అనవసరంగా వీని పెట్టుకున్నాను అనిపిస్తుంది. వెనకాల nara rohith ఉన్నాడు, ఆయనకు కూడా ఏం మాట్లాడాలో అది ఇమీడియట్ ఇలా మాట్లాడుతున్నాడు అని చూస్తున్నాడు. అంబికా కృష్ణ గారు ఉన్నారు, పెద్ద ఆయన, ఎప్పటి నుంచో వాళ్ళ నాన్నని చూసిన ఆయన, వీళ్ళని చూసిన ఆయన కాబట్టి ఫోన్లో ఏదో ఆవేశం ఏదో మాట్లాడుతున్నాడు, ఆయన వదిలేసాడు. ఆ హీరోలను ఎంగేజ్ చేస్తా అసలు బాగా కష్టపడ్డారు. వాగుతానే ఉన్నావు వాగుతానే ఉన్నావు, నాకు తెలుసు నన్ను బయటికి గెంటేస్తే నా ఫ్యాన్స్ అందరూ వచ్చి ఓ ఇరవై కార్లు వేసారు, నా కార్లు కూడా పట్టుకెళ్ళిపోయారు, నేను రోడ్ల మీద తిరుగుతున్నా, క్యాబ్లు వేసుకుని ఇదిగో చూడు ర్యాపిడోలో వచ్చా. ఎందుకు? నిన్ను ఎవడు అడిగాడు? అవసరం లేదు, చెప్పు, తప్పు లేదు. ఎప్పుడు నీ పర్సనల్ ఇంటర్వ్యూలో వచ్చి ఇప్పుడు ఇలాగే నువ్వు స్టూడియోకి పిలిచో లేదా వాళ్ళింటికి నువ్వెల్లో కూర్చున్నప్పుడు manchu manoj గారు manchu manoj గారు మీ ఫేవరెట్ హాలిడే ట్రిప్ ఏంటి చెప్పండి, మీ ఫేవరెట్ రంగు ఏంటి, ఫుడ్ ఏంటి, మీకు ఎప్పుడైనా బాధపడిన సిచ్యువేషన్స్ ఉన్నాయంటే అప్పుడు ఏడు నీ ఏడుపు అంతా.
పొంగి పొంగి ఏడు, గుండెలు బాదుకొని ఏడు, నెత్తి నోరు బాదుకొని ఏడు, తల బగల కొట్టుకొని ఏడు, నష్టమేం లేదు, పండుద్ది కూడా ఎమోషన్. భైరవం సినిమాలో నీ ఏడుపు పెడబొబ్బ ఎందుకయ్యా? ఎవడికి అవసరం? నీ ఎమోషన్స్ ఎవడికి కావాలి? దేనికి అవసరం? పోనీ ఆ సినిమాకి సంబంధించి ఏమన్నా నీ కాస్ట్యూమ్ తీసి బయటపడేస్తే అప్పుడు చెప్పు ఈ సినిమా వాళ్ళు ఇట్లా అన్నారు అని. అట్లా కూడా ఏం చేయలేదు. భైరవం ఈవెంట్ అది. ఇప్పుడు నీ వల్ల భైరవానికి శాపం, మళ్ళీ అక్కడితో ఆగావా, మళ్ళీ పాలిటిక్స్కి వెళ్ళిపోయావు, పాలిటిక్స్కి వెళ్ళిపోయావు, మళ్ళీ అదేంటిది మీ అన్నయ్య ఓ పార్టీ, మీ ఆవిడ ఓ పార్టీ కాబట్టి ఆయన ఆ పార్టీని విమర్శించావు. అవసరం లేదు కదా సినిమా ఈవెంట్ సినిమాలా చూడండి. ఇప్పుడు పాలిటిక్స్కి వెళ్తే లైలా ఏమైంది మా అప్పుడు గుర్తుందిగా, లైలా బిఫోర్ వాడెవడో వచ్చి ఏదో వాగిద్దే, ఎవడెవడు పృథ్వీ ఏదో వాగాడు, గొర్రెలు మేకలు పదకొండు మిగిలాయి అని. అసలు లైలా గురించి ఎవడు మాట్లాడుకోవాలి, మొత్తం గొర్రెలు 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 మేకలు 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 అట్లా అయిపోయింది.
మిగిలిన హీరోలందరూ అలానే మాట్లాడారా?
ఎవడు మాట్లాడరు మా అట్లా, ఎవరు అలా మాట్లాడరు, వాళ్ళ గురించి మాట్లాడతారు, సినిమా గురించి మాట్లాడతారు అంతే. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, because Nara Rohit of course ఇప్పుడు వాళ్ళ ఆయనకి సంబంధించి కూడా ప్రొడక్షన్ హౌస్లు ఉన్నాయి, సినిమాల్లో హిట్ అయినా ఫ్లాప్ అయినా ప్రొడ్యూసర్ పడే బాధలు వాళ్ళకి తెలుసు. నెక్స్ట్ బెల్లంకొండ అబ్బాయికి తెలీదా, సినిమా నిర్మాణంలో ఉన్నాడు కదా వాళ్ళ నాన్న ఎప్పటి నుంచో, ఒక నిర్మాతకి సినిమా ఎంత ఇంపార్టెంట్ ఆ పిల్లోడికి తెలుసు కాబట్టి వాళ్ళు అలాగే ఉన్నారు, వాళ్ళని అలాగే పెంచారు. అండ్ నెక్స్ట్ నేను మీరు అవునన్నా కాదు నా మోహన్ బాబు గారు అబ్బాయి, నేను ఎవడు కాదన్నాడు, ఎవరు అనలా.